Hi, hello, నమస్తే, welcome to our channel. This is Shravya. మనతో పాటు ఇప్పుడు ఉన్నారు పవన్ సత్య గారు, డాక్టర్ అండ్ ఎంటర్ప్రినర్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Fine fine fine.
So ఈ మధ్య ఎక్కువ మంది అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలామంది ఏంటి అంటే హెడేక్, మెడ నొప్పి, నడుము నొప్పి ఇలా వీటితోటి బాధపడుతూ ఉన్నారు.
అవును.
బట్ ఎక్కువ అయిపోతుంది ఎందుకంటారు? అంటే మొబైల్ వాడడం వలన లేకపోతే ఏంటి?
సరే, ఇప్పుడు యాక్చువల్గా చాలామంది హెడేక్తో స్టార్ట్ చేసుకుంటే నెక్ పెయిన్కి హెడేక్కి కొద్దిగా కోరిలేషన్ ఎక్కువ ఉందన్నమాట. చాలామంది ఏంటంటే హెడేక్ వచ్చింది, నేను చాలా చోట్ల తిరిగాను, అంటే ఆల్మోస్ట్ డాక్టర్స్ అందరికీ తిరిగాను, స్టిల్ నాకు హెడేక్ తగ్గలేదనుకుంటే చాలామంది తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఈ సర్వైకల్ రీజియన్ దగ్గర ఏమైనా పెయిన్ వచ్చినప్పటికీ, అంటే అక్కడ ఏమైనా ఇంజురీ అయినా ఏమైనా డీజనరేషన్ అయినా కూడా రేడియేటింగ్ పెయిన్ అంటే హ్యాండ్ అంతా లాగడము, లేకపోతే హెడ్కి కూడా లాగుతుంటుంది అనమాట కొంతమందికి.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఉండే సి సెవెన్ బోన్స్ ఇక్కడే ఉంటుంది, దీనిపైననే మొత్తం హెడ్ అంతా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో హెడేక్ రావడానికి చాలామంది ఒకరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్పెషల్ టెస్ట్ ఫర్ దీనికి సర్వైకల్ రీజన్ కూడా స్పర్లింగ్ టెస్ట్ అంటాం అనమాట. అంటే మనమే చెక్ చేసుకోవచ్చు, సైడ్కి అనేసి ఇట్లా అని టర్న్ తిరిగితే పెయిన్ వచ్చిందంటే స్పర్లింగ్ టెస్ట్ పాజిటివ్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అంటే ఉందంటే సర్వైకల్ రీజియన్లో మనకి ఏదో ఒకటి ఇంజురీ ఉంది అని అర్థం.
ఓకే.
మీరు హెడేక్ అని చెప్పేసి క్రోసిన్ లేకపోతే సారడాన్ ఇవి వేసేసుకొని హెడేక్ తగ్గలే తగ్గట్లేదు అంటే రూట్ కాజ్ ఇక్కడ పెట్టుకొని నీకు ఈ ట్రీట్మెంట్ ఎక్కడో జస్ట్ ఆ టయానికి ఆ పెయిన్ తగ్గడానికి.
సారడాన్. ఓకే.
ఇప్పుడు సారడాన్లో కూడా ఇవన్నిట్లో ఏముంటుంది, పారాసిటమాల్ ఉంటుంది, కెఫైన్ ఉంటుంది, ఇవన్నీ కాంబినేషన్ ఉంటుంది. సో ఇవి
ఇంకొకటి సార్, అంటే ఇప్పుడు హెడేక్ రాగానే ఒక టీ తాగడము, మీరు అన్నట్లు కెఫెన్ అన్నా నాకు అది గుర్తొచ్చింది, కాఫీ తాగడము, అది ఆ ఇన్స్టెంట్గా రిలీఫ్ వచ్చినా మళ్ళీ కాసేపటికి మళ్ళీ హెడేక్ వస్తుంది.
మళ్ళీ హెడేక్ వస్తుంది. అందుకే చెప్పాను అనమాట రూట్ కాజ్ అంటే ఎందుకు వచ్చింది ఆ హెడేక్ అసలు. అంటే నా దగ్గరకు వచ్చిన కేసే చాలా చాలా చోట్ల తిరిగాడు ఆయన, ఎప్పుడు హెడేక్ అస్సలు తగ్గలేదనమాట. తిరిగి చూస్తే నేను ఒకసారి ఒక టెస్ట్ అంటే స్పర్లింగ్ టెస్ట్ కొన్ని ఉంటాయి కదా సర్వైకల్ టెస్ట్, అవి చేసిన తర్వాత పాజిటివ్ వచ్చేసరికి అంటే మీ ప్రాబ్లము మీరు అనుకున్నట్లు హెడేక్ దీనివల్ల ఇది కాదు, నిద్రపోక ఇది కాదు, మీ నిద్ర స్లీపింగ్ ప్యాటర్న్ మంచిగా ఉంది, అన్నీ బాగున్నప్పటికీ స్టిల్ అయిందంటే మీరు వర్క్ రిలే అంటే వర్క్ దాంట్లో కంప్లీట్గా ఈ డెస్క్ టాప్ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఎక్కువసేపు ఇట్లా చూడడం వల్ల బోన్ ముందుకు వచ్చి అలా వచ్చిందనమాట.
ఓకే. ఓకే.
సో ఇక్కడ బోన్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఆయనకి హెడేక్ అనేది రేడియేటింగ్ అవుతుంటుంది.
ఓకే.
చాలామందిలో ఈ హ్యాండ్ లాగుతుంటుంది అనమాట. కొంతమందిలో మాత్రం headache radiating pain cervical region నుంచి హెడ్కి వస్తుంటుంది అనమాట.
ఓకే.
సో గుర్తుపట్టుకోవాల్సింది ఇలా ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అందరికి ఏం చేయాలి, సర్వైకల్ ట్రాక్షన్ అని ఫిజియోథెరపీలో సర్వైకల్ ట్రాక్షన్, లేకపోతే ఒక క్లాత్ తీసుకొని బ్యాక్ వెళ్ళి ఎక్సర్సైజెస్ కానీ, లేకపోతే ఈ వీటికి అన్నిటికీ ఎక్సర్సైజెస్ ఉంటాయి కానీ అంటే మన జిమ్లో కానీ మన హోల్ దీంట్లో ఎక్సర్సైజ్ అన్నిటి అన్నిటికీ అన్నిటికీ స్ట్రెంథనింగ్కి మిషన్స్ ఇవి అన్నీ ఉంటాయి.
యోగాలో కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు. అవును.
కానీ స నెక్కి సపరేట్గా ఎక్సర్సైజ్ అంటూ ఉండదన్నమాట.
నెక్‌కుండదు.
మనమే ఐసోమెట్రిక్స్ ఆఫ్ నెక్ అని ఉంటాయి. అంటే ఇలా పెట్టేసి గట్టిగా పుష్ చేయాలి, హెడ్ని ఇటు సైడ్ హ్యాండ్ పుష్ చేయాలి, హ్యాండ్ని ఇటు సైడ్ పుష్ చేయాలి అనమాట.
హ్మ్. ఓకే.
ఆపోజిట్ అనమాట. సేమ్ ఇలా ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి బ్యాక్, సో నెక్స్ట్ ఇక్కడ ఒకటి. సో ఈ ఎక్సర్సైజెస్ చేసుకుంటే ఈ నెక్ మజిల్ అనేది ఇవన్నీ స్కెలిని స్టెర్నోక్లిడోమాస్టాయిడ్ మజిల్ స్ట్రెంథనింగ్ అవుతాయి అనమాట. దానివల్ల ఏంటంటే పెయిన్ చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. వీటికి ఎక్సర్సైజ్ లేక మనము లేదు నేను రెగ్యులర్గా డెస్క్టాప్ నా వర్క్ తప్పదు అనేవాళ్ళు లైట్గా ఆన్ అండ్ ఆఫ్ అలారం పెట్టుకుని, మనం కొంతమంది ఇప్పుడు ఒక వాటర్ తాగడానికి కూడా అలారం పెట్టుకునేది చూసింటారు కదా, సేమ్ ఇప్పుడు కూడా ఏం చేయాలంటే నేను వర్క్ ఎక్కువ చేస్తున్నాను, నెక్ని అప్పుడైనా ఇలా సైడ్కి ఇలా సైడ్కి అనాలి అనేది కొద్దిగైనా జ్ఞాపకం రావాలి.
అవును. అవును సార్.
లేదు అంటే ఏమైపోతుంది అంటే ఇంజురీ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఈ బోన్ ఇలా ఇలా ఉండేది మెల్లిగా ఇలా దగ్గరకు వచ్చి ఈ దీని స్పేస్ తగ్గి డిస్క్ బయటకు రావడం జరుగుతుంది, సీవియర్ అవుతుంది.
హ్మ్.
ఇది నెక్కి హెడ్ఏక్కి తేడా అనమాట.
ఓకే.
నెక్స్ట్ వచ్చేపాటికి చూసుకుంటే నడుము నొప్పి.
హ్మ్.
నడుము నొప్పిలో ఏంటంటే చాలామంది అంటే
ట్రావెలింగ్ చేసే వాళ్ళకి ఎక్కువగా అంటే బైక్ ట్రావెలింగ్ వాళ్ళకి ఉంటుంది.
అవును అవును అవును
అండ్ ఇంకా ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్లుగా హెడేక్‌లో గూడా ఈ పిల్లో వల్ల గూడా హెడేక్ వస్తుంది. అది గూడా ఒకసారి మాట్లాడదామా?
పిల్లో నుంచి హెడేక్ అంటే పోస్చర్ అంటే ఎక్కువ ఎక్కువ పెట్టేసరికి ఇదంతా నెక్ రీజియన్ వల్ల, నేను చెప్పేది ఏంటంటే నెక్ వల్ల వచ్చేది.
హ్మ్.
పిల్లో వల్ల అంటే ఏమంటారు తలనొప్పి వచ్చింది అనేది ఎక్కువ లేదనమాట.
అవును.
బట్ ఒకవేళ డిస్టర్బెన్స్ స్లీప్ లేకపోతే నెక్ రీజియన్ దగ్గర ఏమైనా డ్యామేజ్ అయ్యి ఇట్లా వస్తే డిస్టర్బ్డ్ స్లీప్, మెడ పట్టేసుకొని దాని నుంచి హెడేక్ వచ్చినట్టు ఉంటాయన్నమాట.
హ్మ్.
But అది కంప్లీట్ కాంట్రాస్ట్.
okay. హ్మ్.
బట్ నడుముది తీసుకుంటే నడుముది వచ్చేసి మీరు అన్నట్టు ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళు ఎక్కువసేపు కూర్చోవడం అవ్వచ్చు, లేకపోతే ఎక్కువసేపు మనకి ఎక్కడైనా స్పీడ్ బ్రేకర్లు కానీ రోడ్డు సరిగ్గా లేకపోయినా ఒకటి ఒకటి జంప్ అయ్యి బోన్ బోన్ రాక్కోవడం, అంటే L four L five L five S one బోన్లో ఏమన్నా ఇట్లా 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 అయినప్పుడు దానిపైన ఎఫెక్ట్.
okay. రాపిడి జరిగినప్పుడు.
అందుకే ట్రావెలర్స్లో చూసుకుంటే చాలామంది గమనించినట్లయితే బ్యాక్ ప్యాకింగ్లో ఇట్లా కట్టేసేసుకొని ఉంటారు. అంటే ఈ లంబార్ రీజియన్కి సపోర్ట్ కానీ బ్యాగ్ని ఇలా ఉంచుకొని బ్యాగ్ బ్యాగ్ కూడా తీసుకోవాల్సిన చాలామంది ట్రావెలర్స్ నార్మల్ ఏదో బ్యాగ్ వేసుకున్నామా వెళ్ళిపోయామని కాకుండా బ్యాగ్ వెనకాల స్ట్రైట్ ఒక రాడ్ లాగా ఒకటి వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అదేం చేస్తుంది, మీ బ్యాగ్ని స్ట్రైట్గా ఉంచుతుంది.
సపోర్ట్ ఇస్తుంది.
చాలామంది ఏదో తీసుకున్నామా ఎగురుకుంటూ వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉంటారు అనమాట. బట్ వాళ్ళ తర్వాత మళ్ళీ ట్రావెలింగ్, సార్ నేను ట్రావెలింగ్ చేసి వచ్చాను, ఆ ట్రావెలింగ్ బ్యాగ్ గురించి చెప్పారు, ఏమిటి గురించి చెప్పారు, కానీ ఆ ట్రావెలింగ్లో సార్ నేను అక్కడ ఒకటి పిల్లిని దాటాను, పిల్లి నడుము అది దాటి ఏమో అయ్యింది, ఆ పిల్లి దాటకపోయింటే ఈ నడుము నొప్పి వచ్చేది కాదు సార్, పిల్లి పైన వేస్తారు.
<chuckles> <laughs> ఓకే.
అస్సలు సంబంధం ఉండదు వాళ్ళు చెప్పే దీనికి వాళ్ళు చేసేదానికి అసలు సంబంధం లేదనమాట.
హ్మ్.
ఆ పిల్లి పైన వేస్తారు. బట్ ఎక్కడ రూట్ కాజ్ నేను వెతుక్కుంటే వాళ్ళు అప్పుడు చెప్పారు ఏంటంటే ఇట్లా ఇట్లా చెప్పినప్పుడు అది మీరు వేసుకున్న బ్యాగ్ వల్ల మీరు వెనక ఇటు సైడ్ రాడ్ ఉండేది ఏదైనా తీసుకొని వేసుకొని వెళ్ళాలి అని చెప్తామన్నమాట. బట్ చాలా వరకు సీవియర్ కాకుండా ముందే వస్తే చాలా వరకు బెటర్ ఉంటుంది. అంటే ఎక్స్రే వరకే ఆగిపోతుంది అనమాట.
ఓకే.
లేట్ చేయడం వల్ల అంటే ఏమవుతుందంటే ఎంఆర్ఐ ఒక ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ రెడీగా పెట్టుకొని దాన్ని ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎక్స్రే అంటే నార్మల్గా ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపు అయిపోతుంది.
హ్మ్.
ఖర్చు కూడా ఏముండదు అనమాట. ఫిజియోథెరపీ కానీ లేకపోతే ఎక్సర్సైజ్కి కానీ లేకపోతే సప్లిమెంట్స్కి కానీ తక్కువే అయిపోతుంది అమౌంట్.
హ్మ్. హ్మ్.
సో ఎవరైనా కూడా సీవియర్ లేట్ అయ్యకుండా కాకుండా ముందే వస్తే చాలా వరకు బెటర్ ఉంటుంది. సేమ్ నడుము కూడా ఏం ట్రీట్మెంట్ అంటే బోన్ ఏదైతే జరిగి ముందుకు వచ్చిందో దాన్ని దూరం జరపడం, లంబార్ ట్రాక్షన్ అంటాం అనమాట.
హ్మ్.
ఒక బెడ్ పైన పడుకొని వెయిట్ ఫిట్ చేసేసి నడుముకి బెల్ట్ కట్టేసి ఆ ఆ నడుమే ముందుకు జరుగుతూ ముందుకు జరుగుతూ దూరం జరుగుతుంది అనమాట. మళ్ళీ ఇంకోసారి రాకూడదంటే దాని కోర్ స్ట్రెంథనింగ్ అంటే నడుముకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఓకే.
సో ఇలా ఉంటాయి exercises, strength training, food, diet తీసుకుంటే, ఎక్సర్సైజ్ చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఇవన్నిటికీ రికవరీ ఉంటుంది అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు రాకముందు, ఇప్పుడు మీరొచ్చిన తర్వాత ఎట్లాంటి రికవరీ అనేది చెప్పారు. రాకముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలాంటివి?
రైట్. ఇప్పుడు నేను డెస్క్టాప్ ఉందనుకోండి, ఇప్పుడు నెక్ది మాట్లాడుకున్నాం ఫస్ట్ కాబట్టి నెక్ది ఇలా ఉందనుకోండి, కొద్దిగా పైకి పెట్టాలి మీ డెస్క్ని. లే అంటే ఏం పెట్టాలి, కింద ఐ కాంటాక్ట్లో ఎర్గనామిక్స్ అంటాం మనం, మోడిఫికేషన్ చేసుకోవాలి.
కరెక్ట్‌గా ఐకి క కాంటాక్ట్‌గా ఉన్నట్లుగా.
ఐ కాంటాక్ట్ ఇట్లా పెట్టుకోవాలి.
హ్మ్.
సో కింద ఏం చేయాలి, ఎత్తు కోసం ఏదో ఒకటి బల్ల కానీ లేకపోతే ఏదైనా ఒక చిన్న స్టడీ టేబుల్ లాంటిది ఏదైనా పెట్టి పెట్టేసుకోవాలి, సరిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్కి కానీ దీనికి కానీ అట్లా మళ్ళీ అట్లా చేసినా కూడా స్టిల్ పెయిన్ వస్తుందంటే గ్యాప్ ఒక మనం రెస్ట్ లాగా ఒక గ్యాప్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కానీ టూ మినిట్స్ కానీ నెక్ని ఇలా అనడము, అట్లా వాకింగ్ చేయడం చేసినా సరిపోతుంది. నడుము వాళ్ళది ఏంటంటే మెయిన్గా లే అంటే వీడియోస్ ఎవరైనా చూస్తుండొచ్చు, సిటీ వాళ్ళు అవ్వచ్చు, పల్లెటూరులో వాళ్ళు అవ్వచ్చు. పల్లెటూరు వాళ్ళకైతే మెయిన్గా వాళ్ళకి ఇంకా మాప్ స్టిక్స్ యూజ్ చేయడం ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇట్లా మాప్ స్టిక్స్ యూజ్ చేయాలంటే అమ్మో క్లీన్ అవ్వదేమో అనుకుంటారు.
హ్మ్.
మరి నాయన మీరు ఎట్లా చేసినా క్లీన్ అయిపోతుంది దానికైతే.
<chuckles>
వాళ్ళు వంగి ఇట్లా క్లాత్ తీసుకొని ఇట్లా వంగి మొత్తం ఇట్లా చిన్న గోడలతో సహా క్లీన్ చేస్తేనే వాళ్ళు క్లీన్ అయినట్టు.
కానీ అది బాడీ ఎక్సర్‌సైజ్ అని కూడా చెప్తూ ఉంటారు గదా!
అంటే వాళ్ళు చేసేది ఎట్లా చేస్తారు అంటే మొత్తం మంచి కూర్చొని ఇట్లా చేస్తాం కదా, వాళ్ళు ఫస్ట్ ఎక్కడ తిరిగి ఎక్కడ తిరిగి వంగేసేయాలి, మొత్తం బెండ్ అయిపోయి నెక్ని అంటే ఈ నడుము బెండ్ చేశాను అంటే నడుముని బెండ్ చేయడం వల్ల ఎంత ప్రాబ్లం అవుతుందో వాళ్ళకి తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా అంటే ఇలా చేయడం ఓకే, ఇలా చేయడం వేరే అనమాట.
హ్మ్. ఓకే.
సో చేసే విధానం కూడా చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఎక్సర్సైజ్ అవుతుంది.
హ్మ్.
ఇట్లా కూర్చున్నప్పుడు కానీ ఈ మనకి ఎట్లయితే ఇండియన్ వాష్రూమ్స్లో ఎట్లా కూర్చుంటామో ఇట్లా మాప్ చేసేటప్పుడు ఇట్లా కూర్చొని బట్టతో తుడిచే వాళ్ళలో ఈ అన్ని స్ట్రెచ్చింగ్ అన్ని స్ట్రెచ్చింగ్ అన్ని మజిల్ స్ట్రెచ్ అది.
హ్మ్. నీస్. హ్మ్.
నేను అనేది నడుము వంపి చేసే వాళ్ళలో అనమాట.
ఓవర్ స్ట్రెచింగ్ వద్దు అంటారు.
ఓవర్ స్ట్రెచ్చింగ్ అంటే బోన్ని ఇట్లా అంటే నడుముని ఇట్లా వంపి ఇట్లా పని చేయ ఊర్లలో ఇంకా చేస్తుంటారు.
హ్మ్.
వాళ్ళకి అట్లా చేస్తేనే ఆనందం, శునక ఆనందము.
అండ్ కొంతమందికైతే ఇట్లా బెండ్ అయిపోయి గూడా ఉంటారు.
ఇట్లే ఉంటారనమాట. ఇట్లా వాళ్ళకైనా కూడా వాళ్ళు అట్లే తుడుస్తుంటారు.
అవును.
ఇప్పుడు కొంతమంది అంటారు, ఇప్పుడు కూతురు మంచి క్లీన్ చేసేస్తుంది, అంటే నూకడము లేకపోతే ఏం తుడిచినావే నువ్వు, ఇట్లా వంపి తుడుచు అప్పుడు క్లీన్ అవుతుంది అని వాళ్ళ ఫీలింగ్ అనమాట.
<chuckles> <laughs>
అంటే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అదే ఉంటుంది.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి అలా చేయకండి, నువ్వు ఎంత చెప్పినా కూడా అది అలాగే అనమాట. బట్ అవేర్నెస్ స్టార్ట్ అయింది అనుకోండి, అరే ఓకే నాకు నడుము నొప్పి వచ్చింది నేను వంగడం వల్ల, నాకు నేను తల తిక్క కాకపోతే వంగితేనే క్లీన్ అవుతుంది అనుకోవడం వాళ్ళ సైకాలజీ లక్షణము, అది పడిపోయి ఉంటుంది అనమాట వాళ్ళకి.
హ్మ్.
సో అలా కాకుండా కొద్దిగా బెండ్ అయ్యేటప్పుడు హౌస్ వైఫ్స్ అయితే అలా, ఇంకా సిటీలో ఉండే వాళ్ళు ఎలాగో క్లీనింగ్ వీటిలో ఇది చేస్తారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. జస్ట్ వాళ్ళు ఒకటే ఒక మిస్టేక్ చేసేది ఏంటంటే వంగడంలో మిస్టేక్ చేస్తారు. జస్ట్ వంగేటప్పుడు కానీ ఏదైనా కానీ జస్ట్ స్ట్రైట్ కూర్చోవడానికి ట్రై చేయండి, కాలు ముందు పెట్టి కానీ లేకపోతే స్ట్రైట్ కూర్చోవడానికి ట్రై చేయండి, కానీ బెండ్ అవ్వకూడదు ఎక్కువ, అంతే నడుముది.
Okay. Okay.
So ఇవి రెండు చేసుకుంటే మాత్రము బిఫోరే అవాయిడ్ చేయొచ్చు మనకు ఇది రాకుండా, సివియర్ రాకుండా.
Okay sir. Thank you so much sir.
Thank you thank you.